Hi hello, welcome to G R T V health channel. వెజ్‌లో నాన్‌వెజ్ రుచి కోరుకుంటున్నారా? ఈ కొండ కూరగాయలతో రెట్టింపు బలం, టేస్ట్లో బెస్ట్. ఉత్తర భారతదేశంలోని కొండ రాష్ట్రాలు వివిధ రకాల ప్రత్యేక కూరగాయలకు నిలయం. ఇవి రుచికరమైనవే మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. వాటిలో లభించే పోషకాలు శరీర రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. అటువంటి కూరగాయల్లో ఫిడిల్ హెడ్ ఫార్మా ఒకటి. దీనిని స్థానిక ప్రజలు లింగుడ అని కూడా పిలుస్తారు. లింగుడని క్రాస్ రోడ్ అని కూడా పిలుస్తారు. ఈ పర్వత కూరగాయ ప్రోటీన్, కాల్షియం, పొటాషియం, విటమిన్లతో సహా అనేక పోషకాల నిధి. తక్కువ క్యాలరీలు, కొవ్వు పదార్థం శరీరానికి చాలా ప్రయోజనకరం. ఫిడిల్ హెడ్ ఫెన్నల్లలో లభించే పోషకాలు శరీరానికి ఇమ్యూనిటీ బూస్ట్గా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె సమస్యల ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. అందుకే ఆరోగ్య నిపుణులు దీన్ని ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన కూరగాయల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఈ పవర్ఫుల్ కూరగాయ ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. లింగుడ అంటే ఏమిటి? లింగుడ లేదా ఫిడిల్ హెడ్ గ్రీన్స్ అనేది తాజా ఫెన్ ఆకుల వెంట్రుకలతో ఉండేది. వీటిని కట్ చేసి కూరగాయగా ఉపయోగిస్తారు. ఇది ఉత్తర ఈశాన్య భారతదేశంలోని హిమాలయ రాష్ట్రాలకు చెందినది. దీనిని మయుక్ కోన్ చోక్ అని కూడా పిలుస్తారు. మణిపూర్లో దీనిని చోకో అని పిలుస్తారు. ఇక్కడ దీనిని చికెన్, గుడ్లు, రొయ్యలు వంటి మాంసాహార వంటకాలతో తింటారు. ఈ కూరగాయ హిమాచల్ ప్రదేశ్లో కూడా చాలా ఫేమస్. దీనిని ఊరగాయ తయారీకి కూడా ఉపయోగిస్తారు. అదేవిధంగా ప్రాంతాన్ని బట్టి ఈ కూరగాయకు వివిధ పేర్లు ఉన్నాయి. కొన్ని ప్రదేశాల్లో దీనిని కూరగాయగా, మరికొన్నిట్లో ఊరగాయగా ఉపయోగిస్తారు. రక్తపోటును నియంత్రిస్తుంది. ఫిడిల్ హెడ్లను తినడం వల్ల రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ కూరగాయలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, సోడియం తక్కువగా ఉంటుంది. ఈ తక్కువ సోడియం కంటెంట్ రక్తపోటును నిర్వహించడానికి సహాయపడుతుంది. శరీర సమస్యలను నివారిస్తుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఉబకాయం అనేక రకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. లింగుడాలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మంచి జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఈ కూరగాయను తీసుకోవడం వల్ల ఆకలి, మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం, ఆమ్లత్వం తగ్గుతాయి. ఉబకాయాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది.
లింగుడ కంటి చూపును మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. దీని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల దృష్టి లోపాన్ని నివారిస్తుంది. ఈ కూరగాయలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి కంటి చూపును మెరుగుపరచడంతో పాటు రక్తహీనత కూడా నివారిస్తుంది. రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఫిడిల్ హెడ్లోని పోషకాలు శరీర రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. దీనిలో విటమిన్ ఏ రక్తంలో తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచడానికి సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరంలో మంటను తగ్గిస్తాయి. బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థ ఉన్నవారికి కూడా ఈ కూరగాయ ఒక వరం. మెదడు శక్తిని మెరుగుపరుస్తుంది. లింగుడాలో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలను కలిగి ఉంటాయి. ఇవి మెదడు శక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. వాటిలోని పొటాషియం రక్తంలో చక్కెరను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది.